ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా తులా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి నెల ఇరవై నాలుగవ తేదీ శనివారం యొక్క మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఈ రోజున మీ యొక్క జీవితంలో ఒక ప్రధానమైనటువంటి అంశము అనేది జరగబోతుంది. అంటే మీ యొక్క జీవితంలో ఒక ఊహకందనటువంటి ఒక ఫోన్ కాల్ అనేది రాబోతుంది. ఇంతకీ మీకు ఇప్పటి వరకు కూడా మీరు ఎదుర్కోబోయేటువంటి కొన్ని సంఘటనలు కూడా ఈ రోజున మీరైతే ఎదుర్కోబోతున్నారు. అలాగే అసలు ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా ఎటువంటి శుభవార్త అనేది మీకు అందుకోబోతున్నారు, మీకు ఎదురయ్యేటువంటి ప్రతికూలత సమయాన్ని మీరు ఎలా జయించాలి అనేటువంటి పూర్తి అంశాలన్నీ కూడా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా
శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారు శివరామదాసు స్వామి గారు.
మనం ఎక్కడున్నా ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన గురువుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
Seven nine eight nine zero four nine seven double two.
గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీ యొక్క జీవితంలో అది ఏ విధమైనటువంటి సమస్యతో మీరు బాధపడుతున్నా కానీ గురువుగారిని అయితే నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి ప్రయత్నించి చూడండి. కుటుంబ సమస్యలు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అత్తకోడళ్ళ సమస్యలు, భార్యాభర్త మధ్యల సమస్యలు, ఎటువంటి కోర్టు సమస్యలకైనా లేదంటే ఎటువంటి ప్రమాదకరమైనటువంటి సమస్యలకైనా మన గురువుగారి దగ్గర అయితే ఒక మంచి పరిష్కార మార్గం అయితే ఖచ్చితంగా మీకైతే తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. స్త్రీ పురుషులకు వశీకరణ చేయడంలో గురువుగారు ఒక ప్రత్యేకమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులనే చెప్పాలి. ఒక్కసారి అయితే ప్రయత్నించండి అండి. మేము కూడా గురువుగారిచే లబ్ధి పొంది ఉన్నాము. గురువుగారు మీకున్నటువంటి సమస్యలను అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక తులారాశి అనేది రాశిచక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క తులారాశి వారికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రోజు అయితే మీకు ఒక విచిత్రమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మీకు అయితే ఈరోజు ఒక వార్త అనేది రాబోతుంది. ఆ వార్త ఈ రోజు ఒక నిజము అనేది మీకు తెలుసుకోబోతున్నారు. మరి ఇంతకీ ఆ యొక్క వార్త అనేది ఏమిటి, ఆ వార్త వల్ల మీ యొక్క జీవితంలో ఈ రోజున ఏ విధంగా కీలకంగా ఎలా మారబోతుంది, ఆ యొక్క విషయాలన్నీ కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారి యొక్క ప్రేమ అనేది చాలా సామాన్యమైనది ఆయనే అయితే కానే కాదండి. ఎందుకంటే అలాగే ఈ యొక్క రాశి వ్యక్తులు కూడా చాలా అతి సామాన్యులు. అయితే దానికి కారణం అన్నమాట ఎంత గొప్పవారు అంటే చెప్పాలి అంటే నీతి నిజాయితీ ఈ యొక్క రోజుల్లో ఎవరికైనా ఉన్నాయా అంటే ఖచ్చితంగా లేవని చెప్పుకోవాలండి. కానీ మీకు మాత్రం పెట్టింది పేరుగా ఉంటారు. మొట్టమొదటిగా చెప్పాలి అంటే మీ పేరు చెప్పాలి అంటే ఎందుకంటే నీతి నిజాయితీ ఎక్కువగా మంచితనంలో ఉంటారు అని చెప్పుకోవాలి. ఇక ఈ రోజుల్లో అలాంటి వారు ఉన్నారా అనేది కనుక మనం గమనించి పరిశీలించినట్లయితే కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే కొన్ని కొన్ని సందర్భాలను బట్టి కూడా నిజంగా మీరు చేసేటువంటి పనులు అనేవి, అలాగే మీ యొక్క తెలివితేటలు నిజంగా ఎవరికైనా కానీ దేని గురించి అయినా కానీ తెలుసుకోవాలి అనేటువంటి తపన అనేది, ఆశ్చర్యం కలిగించేటువంటి విధానం అనేది మీ యొక్క మౌనం కానీ లేదంటే మీ యొక్క ఆలోచన కానీ చాలా అద్భుతంగా ఉంటాయండి. వెనుకటి మనుషుల్లాగా ఒక మనిషిని ప్రేమించిన విధంగా ఆ యొక్క మనిషిని నమ్ముకున్నటువంటి వ్యక్తులు ఒక మాట మీద నిలబడి ఏ విధంగా ఉంటారండి మీకు తెలుసు కదా. కానీ ఈ రోజుల్లో మాత్రం మనం అలాంటి వ్యక్తులను అయితే చాలా అరుదుగా చూస్తున్నాం. కానీ మీరేంటంటే ఎక్కడో వేళ్ల మీద నూటికో కోటికో లెక్క పెట్టుకోవాల్సినటువంటి వ్యక్తులు అన్నమాట. అయితే మీరు అయితే ఒక మాట ఇచ్చినా ఏదైనా సహాయం చేయాలి అనుకున్న వెంటనే మీ మైండ్ సెట్ అనేది అన్ని రకాలుగా సిద్ధంగా ఉంటుందండి. చాలా అద్భుతంగా అందరితో కూడా చక్కగా కలిసిపోతూ ఉంటారు. ఇక ఆచరణలో పెడుతూ ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని అయితే మీ యొక్క ఆచరించేటువంటి విధానం కూడా చాలా గొప్పగా ఉంటుందన్నమాట. ఎటువంటి సందేహం కూడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా అంటే ఆదర్శప్రాయంగా ఉంటుంది. ఇక మీకు అయితే చాలా ప్రత్యేకంగా ఉండేటువంటి వ్యక్తులుగా నలుగురు చెప్పుకుంటూ ఉంటారు. ఈ యొక్క రూపము అనేది విషయానికి వస్తే కనుక బంగారంలా ఉంటారండి. అంటే చాలా ఆకర్షణీయమైనటువంటి రూపాలావణ్యంతో ఉంటారన్నమాట. పైకి మీరు కొంచెం గంభీరంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క మనసు మాత్రం వెన్నపూస లాంటిదండి. అలాగే మీకు ఏంటంటే ఏదైనా కానీ చెయ్యాలి అని చెప్పేసి మీ యొక్క మనసుకు ఒకవేళ అనిపించింది అనుకోండి, వెంటనే చేసేస్తారు. అది మంచా చెడా ఇటువంటివి అన్నీ కూడా ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకున్నటువంటి పాస్ట్ పాస్ట్ నిర్ణయాల వలన ఏంటంటే మీ యొక్క జీవితము అనేది కొంత తారుమారు అవుతూ ఉంటుందన్నమాట. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయి. అయితే ఈ రోజున మీకు ఏంటంటేనండి, మీరు తీసుకున్నటువంటి ఒక తొందరపాటు నిర్ణయం వలన అవతల వ్యక్తులు కూడా ఊహించని విధంగా దెబ్బ పడబోతుందన్నమాట. అది అయితే ముఖ్యంగా మీ యొక్క శత్రువులు అవతల వారు ఈ రోజున మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలను చాలా అధికంగా నిరుత్సాహపరిచే విధంగా మీరు అయితే తీసుకున్నటువంటి నిర్ణయాలు అనేవి ఉండబోతున్నాయి. అది మీ యొక్క శత్రువుల గుండెల్లో వాళ్ళు నిద్రపోనివ్వకుండా చేయబోతుంది. అలాగే ఇక ఈ రోజున మీరు ఏదైనా కానీ సెలెక్ట్ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. అవతల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా ఉంటుంది, నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. అది భర్త విషయంలో ఒక విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా వ్యక్తుల విషయంలో కానీ ఏదైనా కానీ మీరు ఏదైనా కానీ సెలెక్ట్ చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇక మీ యొక్క జీవితంలోకి ప్రవేశించడానికి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి అంటే మీ యొక్క జీవితంలో ఒక కొత్త వ్యక్తి ప్రవేశించడం అనేది జరగబోతుంది. కాబట్టి వారిని పొందడానికి అయితే ఖచ్చితంగా మీరు అయితే అదృష్టము అని చెప్పుకోవచ్చండి. ఒక మంచి అవకాశం అనేటువంటిది చెప్పాలి. ఎవరైతే అంటే మరైతే అంత ఈజీ అయితే కాదండి, సామాన్యమైనటువంటి విషయం కానే కాదు. ఏదైనా కానీ మీ యొక్క జీవితంలో ఒక కొత్త వ్యక్తి అనేది మన యొక్క జీవితంలోకి వారి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందంటే కనుక చాలా లోతైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఒక బంధము అనేది మనం చెప్పుకోవాలి. అయితే ఈ రోజున మీ యొక్క జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క నూతన ప్రవేశము అనేది మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. అలాగే ఈ రోజున మీకు మధ్యాహ్నం మూడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల లోపు మీకు ఏదైనా కానీ ఒక స్తంభించిపోయేటువంటి వార్త అనేది అయితే మీ చెవన పడబోతుంది. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారానే, లేదంటే ఏదైనా కానీ ఎస్ఎంఎస్ ద్వారానో, లేదంటే ఏదైనా ఒక వ్యక్తి ద్వారానో మీకు అయితే తెలియనటువంటి పరిచయం కానటువంటి ఒక రహస్యం అనేది మీ చెవిన పడబోవడం, లేదంటే దానికి సంబంధించినటువంటి తాలూకా విషయాలు అయితే మీరు తీసుకున్నటువంటి ప్రయత్నాలు అనేవి చేయడం, ఇదంతా కూడా కొంత ఆశ్చర్యానికి గురి చేసేటువంటి విధంగా ఉండబోతుంది అనే చెప్పాలి. ఇక ఇది అంతా కూడా యాదృచ్ఛికంగా జరగబోతుందన్నమాట. మీ యొక్క జీవితంలో ఏంటంటే ఒక్కొక్కటి అంటే కొన్ని శక్తులు కూడా ఏదో ఒక రూపంలో భగవంతుడు మిమ్మల్ని అయితే కొంతమంది మనుషుల ద్వారానో లేదంటే ఏదో ఒక విధంగా ఒక సందేశ రూపంలో మీకైతే సూచనలు ఇస్తూ ఉంటాడు. ఇది కూడా దైవానుగ్రహం అని మీరు అయితే నమ్మాలండి. ఇక అలాగే మీరైతే నీతి నిజాయితీని ఎక్కువగా ప్రేమతో ఉంటారండి. కుటుంబానికి చాలా గౌరవాన్ని ఇస్తూ స్నేహితులను కావచ్చు లేదంటే అందరినీ కూడా పూర్తిగా అర్థం చేసుకుంటూ ఉంటారు. మీకున్నటువంటి ప్రేమ ఎంతో అమూల్యమైనటువంటి, మీకున్నటువంటి అనురాగం కూడా చాలా వెలకట్టలేనిది. అందరినీ కూడా అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి వాళ్ళే ఉంటారండి. ఇక పాత స్నేహాలను కలుస్తూ ఉంటారు. అలాగే మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది చాలా దిట్టంగా అద్భుతంగా ఉంటుంది. అంటే మీకున్నటువంటి ప్రేమానురాగాలు ఉన్నటువంటి ఖ్యాతులతో అందరికీ కూడా ఎక్కడా కూడా ఎటువంటి గొడవలు అనేవి పడకుండా వారితో కలిసిమెలిసి ఉంటారు అని చెప్పి మీరు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారండి. ఈ విధంగా మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది అద్భుతంగా అమర్చి పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కడా కూడా ఎటువంటి గొడవలు అనేవి లేకుండా సమయము అంతా కూడా పీస్ఫుల్గా గడిచిపోతూ మీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకుంటూ ఉంటారన్నమాట.
మీ
ఇక ఈ రోజునైతే ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రభావం అనేది మీ యొక్క జీవితంలో కలగబోతుందండి. అంటే వారు మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఆ యొక్క ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది ఈ రోజునైతే మీ యొక్క జీవితంలో కలగబోతుంది. అది కొంచెం చెడు దిశగా కూడా ఈ రోజునైతే కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఈ యొక్క రాశి వారు కొంత అప్రమత్తంగా కూడా ఉండాలి అని చెప్పేసి జ్యోతిష్య శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. మరి ఈ రోజున అయితే మీ యొక్క జీవితంలో నూతనమైనటువంటి పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత ఏంటంటే మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉండబోతున్నాయండి. కాబట్టి మీరు ఇటువంటి విషయంలో కొంచెం జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపారంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు అయితే చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతను అయితే పొందుకోబోతున్నారు. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో అంటే మీలో చాలా రోజుల నుండి మీరు దూరంగా ఉండేటువంటి ఒక వ్యక్తి, చాలా రోజుల నుండి మీతో మాట్లాడకుండా ఉండేటువంటి ఒక వ్యక్తి కూడా తిరిగి మాట్లాడేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వారే మరలా మీతో పలకరించడము, వారు మీ దగ్గరికి అవ్వడము, ఇటువంటివి అన్నీ కూడా జరగడం వల్ల చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ అనేది బయటపడడం, ఇటువంటివన్నీ కూడా మీకు చాలా ఉత్సాహాన్ని, మీ యొక్క మనసులో లేనటువంటి ఆనందాన్ని నింపుతూ ఉంటాయి. మరి అంతేకాకుండా తిరిగి వారితో మీలో ఉన్నటువంటి ప్రేమను వారితో చెప్తారు. ఇలా నూతనమైనటువంటి ఉత్తేజంలో మీ యొక్క మనసు అనేది తేలిపడుస్తుంది. ఇక ఈ రోజుతో మీ యొక్క శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో అంటే శ్రమతో కూడినటువంటి మీ యొక్క పనులు గొప్ప ఫలితాలను కూడా ఈ రోజునైతే మీరు అందుకోబోతున్నారండి. సహచరుల యొక్క సలహాలు, సహాయ సహకారాలు అన్నీ కూడా కీలకంగా మారిపోబోతున్నాయి. అలాగే కొత్త కొత్త అవకాశాలు ఈ రోజున మిమ్మల్ని పలకరించుతాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉన్నాయి. ఇక ఈ రోజున మీకు గణపతి యొక్క ఆరాధనతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా మంచి శాంతిని ఇస్తుంది, రాజయోగం సూచిస్తుందండి. అదృష్టం అనేది పూర్తిగా ఈ రోజు మీ వైపే రాబోతుంది. అలాగే ఉద్యోగం, పదోన్నతి, వ్యాపారంలో మంచి గణనీయమైనటువంటి లాభాలు, మీకు కృషికి తగినటువంటి గౌరవాలు ఈ రోజునైతే మీరు దక్కించుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల యొక్క సూచనలు మీకు మరింత అధికంగా ఆనందాన్ని అయితే ఇవ్వబోతున్నాయండి. అలాగే ఆదాయం అంతా కూడా గణనీయంగా పెరుగుతుంది. భవిష్యత్తు కోసం ఈ రోజున మీరు కొత్త కొత్త ప్రణాళికలు వేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇక ఈ రోజు అయితే విష్ణు సహస్రనామం చదవడం అనేది మీకు అధికంగా మేలు చేస్తుంది. ఇక ఈ రోజున విష్ణు భగవాను యొక్క పూజ తెల్లని పూలతో అయితే స్వామివారిని అయితే పూజించడం వలన కూడా మీకు ఈ రోజున మీరు అద్భుతంగా ఉండబోతుందండి. ఇక మీరు మాట్లాడేటువంటి ప్రతి ఒక్క మాట కూడా చాలా జాగ్రత్తగా ఆచితూచి జాగ్రత్తగా మాట్లాడండి. వ్యాపారంలో కొత్త లాభాలు ఈ రోజున మీకు ముందుకు తీసుకువెళ్ళబోతున్నాయి. కుటుంబంలో సంతోషము అనేది ఈ రోజున మీకు మరింత అధికంగా ప్రశాంతతని ఇస్తుంది. మీరు మరింత నూతన ఉత్తేజాన్ని కలిగి ఉంటారు అని, అలాగే ఈ రోజున ప్రారంభించినటువంటి ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అవుతుంది. ఇక అంటే ఏదో మీకు ఒక మార్పు అనేది మీకు కనిపించబోతుంది అన్నమాట. ఇక ఈ రోజునైతే ఓం గం గణపతియే నమః అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని అయితే పట్టించండి. ఆర్థిక స్థితి అనేది మీకు మరింత అధికంగా మెరుగుపడుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క ప్రశంసలు ఈ రోజు మీకు దక్కించుకోబోతున్నారండి. వ్యాపారంలో జాగ్రత్తగా అన్ని విషయాల్లో కూడా ఈ రోజు అయితే మీరు ప్రయత్నాలు కనుక మొదలు పెట్టబోతారు. పెడితే మాత్రం తప్పకుండా లాభాలు అయితే మీకే సొంతమవుతాయి. ఇక అలాగే ఈ రోజున మీరు సూర్య నమస్కారం కూడా చేసుకోండి. ఈశ్వర ధ్యానం అనేది కూడా చేయడం వల్ల ఏంటంటే మీకు శత్రునాశనము అనేది జరుగుతుంది. ఇక అలాగే ఈ రోజునైతే ఈ యొక్క రాశి వారికి వివాహ జీవితానికి సంబంధించినట్టు అంటే చాలా అద్భుతంగా ఉండబోతుంది. ప్రేమికులకు కూడా చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీ యొక్క వివాహానికి సంబంధించినటువంటి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి విభేదాలు ఏదైనా ఉంటే ఆ యొక్క సమస్యలు అన్నీ కూడా కూర్చొని చక్కగా ఒకరినొకరు చెప్పుకోవడం వలన మీ యొక్క విభేదాలు అనేవి దూరమయ్యేటువంటి అవకాశాలు, అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి కావచ్చు, లేదంటే ప్రేమికుడు ప్రేమికురాలో కావచ్చు, ఇలా మీకు కొంత సహాయాన్ని సమయాన్ని కేటాయించడము అనేది చేయబోతున్నారు అని చెప్పి ఇద్దరి మధ్య ఏదైనా కానీ విభేదాలు ఏర్పరచుకునేటువంటి బంధాలు ఉంటే కనుక ఆ యొక్క కారణాలు ఈ రోజున అన్నీ కూడా దూరం పెట్టి చక్కగా వారితో సఖ్యతగా ఉండేటువంటి అవకాశం కూడా చూసుకోండి. చక్కగా మరలా మీ యొక్క తిరిగి బంధాన్ని అయితే మళ్ళీ బలపరచుకోండి, నమ్మకంతో ఉండండి. అలాగే మీ ఇద్దరి మధ్య ఎవరైనా సమస్యలు ఏమైనా ఉంటే కాసేపు కూర్చొని మాట్లాడుకోండి, దాని గురించి చర్చించండి. మిమ్మల్ని ఒకరినొకరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. తిరిగి మరలా మీ యొక్క బంధము అనేది చక్కగా బలపడుతుంది. తద్వారా చాలా అద్భుతంగా అన్ని రంగాల వారికి కూడా కొంత మీరు ఉత్సాహాన్ని ఇవ్వబోతుందండి. అయితే కొన్ని పరిస్థితులు మాత్రం ఈ రోజున మీకు అయితే వ్యాపారంలో కొంత ఎక్కువ లాభదాయం అనే చెప్పుకోవచ్చు, పెద్దగా కనిపించడం లేదు. కాబట్టి ఏదైనా కానీ కొత్తగా వ్యాపారం మొదలు పెట్టుకోవాలి అనుకుంటే ఈ రోజు కాకుండా రేపటి రోజున ఎప్పుడైనా కానీ మంచి రోజు చూసుకోండి. ఇక ఈ రోజున కొన్ని సమస్యలు కూడా మీరు కొన్ని తెచ్చుకోబోతున్నారు. అంటే తెలియనటువంటి వ్యక్తులు ఏదైనా కానీ సహాయం చేయాలి అనేటువంటి తపన, షూరిటీ సంతకాలు లాంటివి చేయడము, ఇటువంటివి అన్నీ కూడా ఏది కూడా చేయకండి. తెలియనటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా తొందరపడేటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. అలాగే తొందరపాటు వల్ల మాట అనేవి ఇలాంటివి కూడా ఇవ్వకండి. అలాగే ఇటువంటి విషయాల్లో తొందరపడవలసినటువంటి అవసరం అస్సలు లేదు. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకుంటే అంతా కూడా మీకే ముందు ముందు రోజుల్లో సానుకూలంగా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే మీరు ఏదైనా కానీ ఒక నిర్ణయం తీసుకునే ముందు వెంటనే తీసుకునేటువంటి వారు అనుకో అనుకోకండి. అది మునుముందు రోజుల్లో మిమ్మల్ని కష్టాలకు గురి చేసే విధంగా, మిమ్మల్ని ఏదైనా కానీ సమస్యలకు గురి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి అది మీకు మీకు కుటుంబ సభ్యులకి బాగుంటుంది అనుకుంటేనే ఏంటంటే ప్రాబ్లం అనేది క్రియేట్ కాకుండా ఉంటాయి. ఇలా అన్ని రంగాల్లో కూడా ఆలోచించి జాగ్రత్తలు అనేవి మీరు ఫస్ట్ స్టెప్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఆలోచించిన తర్వాతే అన్నిటిలో కూడా మీకు అంతా కూడా విజయం అనేది తథ్యమండి. ఇక కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు తగినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకొని కంపల్సరిగా ఈ రోజున అయితే ఇప్పుడు చెప్పుకోవాల్సినటువంటి అంటే ముఖ్యంగా ఏంటంటే విష్ణు సహస్రనామాలను, అలాగే విష్ణు దేవుణ్ణి అయితే ఆరాధన, సూర్యదేవ సూర్యదేవారాధన, సూర్య నమస్కారం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పాలాభిషేకం, ఇటువంటివన్నీ కూడా చేసుకుంటే వీలుంటే ఈ రోజున మీ ఇంట్లో టీవీలో కావచ్చు, లేదంటే ఫోన్లో కావచ్చు, ఓం నమ శివాయ అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని అయితే తప్పకుండా మీ ఇంట్లో ప్రతిధ్వనించే విధంగా చూసుకోనండి. ఇలా ఈ రోజున మీకు చక్కగా పాజిటివ్ రెస్పాన్స్ అనేది అధికంగా ఉంటుంది. సో చూశారు కదండి, ఈ యొక్క తులారాశి వారికి రేపటి రోజున అయితే అన్ని శుభాలే కలగబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.